ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక సంచలన నిర్ణయాన్ని తీసుకున్నారు. నిన్న కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలా చట్టాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. ఇది ముఖ్యంగా స్థిరాస్తి రంగానికి చాలా గొప్ప ఉపశమనం కలిగించే నిర్ణయంగా చాలామంది అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి నరెడ్కో వైస్ ప్రెసిడెంట్, విశాఖ నగరానికి చెందిన బిల్డర్ వెంకన్న చౌదరి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. ఈ చట్టం రద్దు కారణంగా ఎలాంటి ప్రయోజనాలు ముఖ్యంగా ఈ స్థిరాస్తి రంగానికి, భూ వినియోగదారులకు సంబంధించి ఉండబోతున్నాయి వంటి అంశాలు ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
చంద్రబాబు నాయుడు గారు నిన్న ఈ నాలా రద్దు చేస్తాననే విషయాన్ని ప్రకటించారు. అవసరమైతే దీని మీద ఒక ఆర్డినెన్స్ కూడా తీసుకొస్తామన్నారు.
గతంలో ఫసలి అనేటువంటి ఒక కార్యక్రమం ఉండేది. ఫసలి అనేది ఎవరైతే రైతులు పండిస్తారో ఆ పంటని ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఎంత ప ఎంత ఎంత శాతం వారు ప్రభుత్వానికి పన్ను చెల్లించాలనే ఫసలిని రెండు వేల ఆరులో నాలా చట్టం కింద తీసుకురావడం జరిగింది. ఈ రెండు వేల ఆరు నాలా చట్టం ప్రకారం మీరు ఒక పరిశ్రమ పెట్టాలనుకున్న భూమి వినియోగ మార్పిడి అంటే మనకున్న భూమి అంతా కూడాను అగ్రికల్చర్ భూమే, వ్యవసాయ భూమే. వ్యవసాయ భూమిని గృహాలు నిర్మాణం చేసుకోవడానికి, పరిశ్రమ నిర్ పరిశ్రమ నిర్మాణం చేసుకోవటానికి భూ వినియోగ మార్పిడి చేసుకోవడానికి సంబంధించిన చట్టం నాలా. అయితే ఈ చట్టం యొక్క దుర్వినియోగం చాలా రకాలుగా ఉంది. దానికి రెండు రకాల కారణాలు. మొదటి కారణం, పట్టణాల్లో ఇప్పటికే గజాల్లో రేట్లు ఉన్నాయి. ఈ పట్టణాల్లో గజాల్లో రేట్లు ఉండటం మూలాన కోట్ల రూపాయలు ఎకరము రావడము, దానికి ఒకసారి రెండు పర్సెంట్ అన్నారు, ఒకసారి ఐదు పర్సెంట్ అన్నారు, తర్వాత మళ్ళీ పది పర్సెంట్ అన్నారు. ఇలాంటి అసమగ్రమైనటువంటి పర్సంటేజీలు ఫిక్స్ చేయటం వల్ల ఈరోజు పెనుభూతంలాగా ఈ నాలా చట్టం తాలూకా ఫీజులు కట్టడానికి పెనుభూతంలాగా అయింది. ఇది కూడా స్పష్టంగా లేదండి ఈ చట్టం. ఎందుకంటే రెండు వేల ఆరుకు ముందు ఉన్నటువంటి పరిశ్రమలకు కూడాను, ఆ రోజు భూ వినియోగ మార్పిడి చేసుకున్న వాటికి కూడాను ఈరోజు అధికారులు పూర్తి స్థాయి అవగాహన చేయకుండా వాళ్ళందరికీ కూడాను నాలా కట్టమని చెప్పి ఇప్పుడు నోటీసులు ఇవ్వటము ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. నారా చంద్రబాబు నాయుడు గారికి మా రియాల్టర్స్ తరపున, మా బిల్డర్స్ తరపున, ఉత్తరాంధ్ర నెరెడ్కో తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు రెండు స్పష్టంగా చెప్పారు, ఇక్కడ నుంచి నాలా చట్టం రద్దు చేయబడుతుంది అని ఇప్పుడు నుంచి పర్మిషన్ తీసుకునే వాళ్ళకి చెప్పారు. అదేవిధంగా ఏదైతే ఇంతకుముందు అప్లై చేసిన వారు ఎవరైనా ఉన్నారో వారికి వడ్డీ జరిమానా లేకుండా నాలాని వాళ్ళు అప్లై చేసిన రోజు నుంచి కట్టడానికి ఒక సువిశాలమైనటువంటి ఒక సువిధని తీసుకొచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది నిశ్చింతగా స్థిరాస్తి రంగానికి ఒక మంచి ఊపుని తీసుకొచ్చేటువంటి కార్యక్రమం. ఇలాంటివి ఇప్పటికే ఈ తొమ్మిది నెలల్లో చాలా వచ్చాయి. ఇంకా మనకి వీటన్నిటిని బేస్ చేసుకొని స్థిరాస్తి రంగం మంచి ఊపులోకి వస్తుందని నేను భావిస్తున్నాను.
సార్, అంటే ఇది వన్ టైం సెటిల్మెంట్ గురించి ఒకటి చెప్పారు, ఇంట్రెస్ట్స్ ఇలాంటివి కూడా ఉండవనే అంశాన్ని కూడా స్పష్టం చేశారు. దాని గురించి మీరు ఏం చెప్తారు?
అది వన్ టైం సెటిల్మెంట్ అంటే ఇది ఆల్రెడీ కొన్ని కేసులు పాత కేసులు ఉన్నాయి. ఈ పాత కేసులకి ఇలాగ ఏ రోజైతే అంటే సుమారు వాళ్ళు రెండు వేల ఆరులో కూడా అప్లై చేసుకుని ఉన్నాయి, రెండు వేల ఏడులో అప్లై చేసుకుని ఉన్నాయి. రెండు వేల ఏడులో అప్లై చేసుకున్న రోజు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉన్న ధరలు బట్టి ఈరోజు ఆ రోజు వాళ్ళకి ఫస్ట్ డిమాండ్ ఎప్పుడైతే రైజ్ చేశారో ఆ ఫస్ట్ డిమాండ్ని ఈరోజు కట్టమని చెప్తున్నారు. ఈ మధ్యలో రెవెన్యూ అంటే ఆర్డీఓ గారి పరిధిలో ఉండేటువంటి ఈ నాలాని ఈ రోజు రేట్లతోటి పెనాల్టీలు ఐదు రెట్లు మూడు రెట్లు అని అసంబద్ధంగా సర్వే నంబర్లు లేకుండా చాలా చోట్ల నోటీసులు ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని ఒక కొలిక్కి తీసుకొచ్చి ఆ నోటీసులు అన్నిటి మీదను సమగ్రంగా విచారణ జరిపి కేసు టు కేసు చేయగలిగితే ప్రభుత్వానికి పాత ఆ నాలా ఫైల్స్ అన్నిటి కూడాను, పాత లేఅవుట్ అనుమతులకి, పాత ఇండస్ట్రియల్ అనుమతులు అన్నిటికి కూడాను ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటువంటి మార్గం తప్పనిసరిగా ఉంటుంది.
చంద్రబాబు గారు మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ ఇవన్నీ ఆగిపోతున్నాయి, లేఅవుట్స్ ఆగిపోతున్నాయి అనే మాటను ఒకటి చెప్పారు. మరోవైపు ఇది ఒక మనీ కలెక్షన్ పాయింట్స్ కింద మారిపోయాయి ఇవన్నీ నాలాకు సంబంధించి అన్నారు. అంటే ఎంతకాలం ఏ రకంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు సార్? ఎలా దుర్వినియోగం అయింది నాలా అసలు?
అంటే సహజంగా రెవెన్యూలో రెవెన్యూ అనేదే అందరికీ అర్థం కాని సబ్జెక్ట్ కింద ఉండిపోయింది. నేను దాని మీద కామెంట్ చేయదలుచుకోవట్లేదు. వ్యవస్థలో పనులు తొందరగా అవ్వాలి అని అంటే కొంతమంది అత్యుత్సాహంగా చేస్తూ ఉంటారు. అది అందరినీ మనం ఒకే ఘాటన కట్టలేం. అధికారులు అందరూ కూడాను ప్రభుత్వానికే ఆదాయం రావాలన్న ప్రయత్నంలోనే ఉంటారు. అంచెలు అంచెలుగా అందులో ఉన్న అధికారులు, అనధికారులు ఈ రంగాన్ని ఏ రకంగా చేయాలనేటువంటి ఒక దీన్ని అదే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మిస్యూజ్ చేస్తున్నటువంటి సందర్భం అయితే ఉంది.
అంటే దీని మీద వచ్చే ఆదాయాన్ని కూడా వదులుకుని చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్దాం, అవసరమైతే ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కుంటాం తప్ప నాలా మీద కొంత నష్టం జరిగినా కూడా ఇబ్బంది లేదు, వదిలేద్దామనే ఆలోచన చెప్పారు. అంటే దీని ద్వారా ముఖ్యంగా అభివృద్ధి, రియల్ ఎస్టేట్ రంగం ఇలాంటివి కూడా ఫర్దర్గా బాగా డెవలప్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది స్టేట్లో. ఇలాంటి వాటన్నిటికీ ఎలా ఊతమిస్తుంది చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం ఎలా ఉంటుందంటారు?
తప్పనిసరిగా ఇటువంటి చర్యలు మనము అంటే గత ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా ఉత్తరాంధ్రలో నిన్ననే మనం చూసాం, తలసరి ఆదాయము విశాఖపట్నంలో ఈ ఆరు జిల్లాలో విశాఖపట్నం జిల్లాకి ఎక్కువగా ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే ఏదైనా కానీ ఇండస్ట్రీ వస్తుంది, ఇక్కడ ఇళ్ళు అవసరం ఉంది, అంటే లివింగ్ కావాలి, ఇండస్ట్రీ కావాలి. ఈ రెండు రావాలంటే ఇలాంటి చట్టాలులో మార్పులు రావాలి, ప్రజలు ఇబ్బందులు పడకుండా చర్యలు రావాలి. తప్పనిసరిగా భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం రెండు వేల నలభై ఏడు ఇరవై నలభై ఏడుకి ఒక గొప్ప ఆర్థిక స్వాతంత్ర్యం ఉండి ఆర్థికంగా ఎదిగిన ఆంధ్రప్రదేశ్ని చూడాలనేది చంద్రబాబు నాయుడు గారి సంకల్పం. ఆయన దానికి తగ్గ మార్గాలను ఈరోజు అన్నింటినీ కూడాను ముందుకు తీసుకెళ్తున్నారు. వారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే ఈ నాలా రద్దుతోటి ఒక good governance and hassle free అడ్మినిస్ట్రేషన్కి సన్నద్ధంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుందనే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతకాలం చాలా స్తబ్దుగా ఉందా అని భావిస్తున్నటువంటి అభివృద్ధి, ముఖ్యంగా స్థిరాస్తి రంగానికి సంబంధించి ఇది ఒక బూస్టింగ్ కింద ఉపయోగపడుతుందంటారా?
గుడ్ గవర్నెన్స్ అని ఒక మాట అన్నారు. తప్పనిసరిగా is of doing business నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే ఇలాంటి మార్పులు వస్తేనే ఇక్కడ స్థిరాస్తి రంగం కొంత కుదుట పడుతుంది. కుదుట పడిన తర్వాత గ్రోత్ ప్యాటర్న్ తప్పనిసరిగా ఉంటుంది. ముందు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో ఒక మంచి కార్యక్రమము, అలాగే ప్రజల్లో కూడాను విశ్వాసం వచ్చిన తర్వాత మళ్ళీ అందరి నమ్మకం, సరే మనము మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడదాం, మన రాష్ట్రంలో స్థిరాస్తి రంగంలో పెట్టుబడి పెడదాం అనుకున్నప్పుడే ఒక్క స్థిరాస్తి రంగం, మీరు సినీ పరిశ్రమ తీసుకుంటే ట్వంటీ ఫోర్ క్రా క్రాఫ్ట్స్ అంటారు. ఇది ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కాదండి. స్థిరాస్తి రంగం డెవలప్ అయితే మీకు ఎలక్ట్రికల్ స్తంభాలు, ఎలక్ట్రిసిటీ, ప్లైవుడ్, మీరు కొన్ని వందల రంగాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి. కార్పెంటర్స్, ప్లంబర్స్, ఎలక్ట్రీషియన్స్, శానిటరీ షాపులు, ట్రాన్స్పోర్ట్, అన్ని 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 రంగాలకి ఇది ఊతం కల్పించబడుతుంది. ఇది తప్పనిసరిగా మంచి మార్పుకి ఇది ఒక నాంది అని మేము భావిస్తున్నాం.
స్థిరాస్తి రంగం రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చెందడానికి చంద్రబాబు నాయుడు గారు నాలా చట్టాన్ని రద్దు చేస్తున్నామని ప్రకటించడం ఒక శుభపరిణామంగా నరెడ్కో వైస్ ప్రెసిడెంట్ VenkannaChowdary గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో అనిల్, JanaGalam న్యూస్, వైజాగ్.